తిరుపతిలో మున్సిపల్ పార్క్ ఎదురుగా చిక్పేట్ డొన్నే బిర్యానీ, ఇది కర్ణాటకలో బాగా ఫేమస్. ఇది చాలా బాగుంటుంది టేస్ట్. నేను ఫుడ్ లవర్నే, కాకపోతే బిగ్ బాస్కి వెళ్ళి వచ్చిన తర్వాత తినదలుచుకోవాలా ఇంకా, కానీ చాలా బాగుంటుంది ఇది. పైగా ఇదేదో నేను కమర్షియల్గా రాలేదండి, నేనేదో డబ్బులు తీసుకొని ఇక్కడికి వచ్చి వీళ్ళది ఓపెన్ చేసి అట్లా రాలేదు నేను. మనవాళ్ళు నాకు బాగా కావాల్సిన వాళ్ళు. సరే, మన దివాకర్ గారు ఉన్నారు కదా డాలర్స్, ఆయన నాకు మంచి మిత్రుడు, వ్యాపార పరంగా, పార్టీల పరంగా కాదు. సో మన వీళ్ళందరూ మనవాళ్ళు కావాల్సిన వాళ్ళు. సరే అడిగితే సరే ఖచ్చితంగా వస్తా అని చెప్పిన. ఈరోజు ఈ మున్సిపల్ పార్క్ ఎదురుగా తిరుపతిలో టౌన్లో మొదలైంది ఈ పాయింట్. చాలా బాగుంటుంది, ఒకసారి వచ్చి తిని, అంటే కుర్రాళ్ళు కదా ఎంకరేజ్ చేయండి, కుర్రాళ్ళని ఎంకరేజ్ చేస్తేనే. నాకు ఒకటే ఆశ్చర్యం ఏంటంటే ఇలాంటి వాటికి వస్తారు కానీ తినరు, సినిమా వాళ్ళు చూడటానికి వస్తారు. తింటే కదా టేస్ట్ తెలిసేది, తినాలా, తింటే కదా తెలిసేది. ఏమి నుంచి తీసపోయేది ఏం లే, మనం శుభ్రంగా తృప్తిగా తినండి, పొద్దున్నే లేచి పరిగెత్తండి. అలాగే ఈరోజు ఇంతమంది వచ్చారు. ఈసారి ఎలక్షన్లో ఇలాగే అందరూ ఓటేయటానికి రండి అబ్బా, ఓటేయటానికి కూడా రండి, ఓటు వేయాలబ్బా. మీరు ఎవరికైనా వేసుకోండి, పలానోడికి ఏమని నేను చెప్పను. ఓటేయటానికి రండి, ఓటేయాలా, మంచి వాళ్ళని ఎన్నుకోవాలా. పలానా వాళ్ళకి ఏమని నేను చెప్పను, ఎందుకంటే నా సినిమాలు అందరూ చూడాలి కదా, వద్దు. కాకపోతే ఎవడు అధికారంలో ఉన్నా తప్పు జరిగితే మాత్రం మాట్లాడతా, ఎందుకంటే నేను జనం తరఫున మాట్లాడతా. కాబట్టి ఈ బిర్యానీ పాయింట్ సూపర్ సక్సెస్ అవ్వాలి. మనోడు ఇంకా తిరుపతిలో నాలుగైదు పాయింట్లు, పక్కనే నగిరి రోజా గారి కాన్స్టిట్యున్సీ ఆడ పాయింట్, ఇటు రైల్వే కోడూరు శ్రీనివాస్ పాయింట్, ఇట్లా మంచి అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. రేపు పదమూడవ తారీఖు నాడు ఖచ్చితంగా అందరూ ఓటేయండిరా, మీకు దండం పెడతారా ఈ అమ్మ. ఒక్క నిమిషం, ఒక గంట ఒక గంట స్పెండ్ చేయడానికి సస్తారేమే, నాకు అర్థం కాదు. అది మీ హక్కు, మీ పిల్లల కోసం, వీళ్ళందరి కోసం మనం ఓటేసేది. ఓటేయటానికి రండి. నేను ఒక్కన బాబుతే ఏమొద్దు అనుకుంటారు. బిర్యానీ పాయింట్కి వచ్చి ఓపెనింగ్కి వచ్చి ఇదేందంటారా? ఇది ఎంత ముఖ్యమో అది కూడా అంతే ముఖ్యం, అర్థం చేసుకోండి. ఈ తరం అయ్యో ఈ తరం పిల్లల కోసం మనందరం ఇక్కడ ఇప్పుడు ఉందే. అట్లానే ఈ వ్యాపారం Chickpet Donna biryani super duper hit అవ్వాలి, బాహుబలి అంత హిట్ అవ్వాలి ఈ ఊళ్ళో.
So మనోడు ఇలాంటి పాయింట్లు ఇంకా పెట్టాలని, దినదిన అభివృద్ధి జరగాల. పెద్ద ఆయన ఉన్నాడు, పైనుంచి చూస్తున్నాడు. సో బాగుంటుంది. ఆల్ the best అమ్మా, all the best, thank you. Media నాకొద్దు, పాలిటిక్స్ నాకొద్దు, నేను మాట్లాడతా, నా ఛానల్ ఉంది, నేను మాట్లాడతాగా. నేను ఏ ఊరిని పొగడిని ఎవరిని తిట్టినా, తప్పు చేసినోడు ఎవడైనా సరే నాకు అనవసరం. ఎందుకంటే రేపటి తరం బిడ్డల ఆస్తుల్ని ఈ తరం నాయకులు దోచుకుంటున్నారు, అది తప్పు, పాపం తగులుద్ది. అమ్మ తోడు కర్మ తిరిగి మళ్ళీ వస్తుంది. మీ మనం ఎంతమంది పొట్టలు కొడితే తినటానికి కూడా ఉండదు మనకి. ఎందుకంటే ఏ రోగాలు వస్తాయి, అది నేను అనేది. తినటానికి లక్షల కోట్లు ఉంటుంది, రోగాలు కర్మ ఎవరిని వదలదయ్యా. ఇవాళ మనం జనాన్ని మోసం చేసి తింటున్నాము, అబ్బా భలే మాయ చేసాం అనుకుంటున్నారేమో. పెద్ద ఆయన అందరి దోలా తీర్చేస్తాడు ఎక్కడ పాయింట్లో. ఆయన పాయింట్లు ఆయనకు ఉంటాయి, ఆ పాయింట్కి వచ్చిన తర్వాత ఎత్తపోతాడు, అంతకన్నా ఏముండదు. కాబట్టి అందరూ బాగుండాలి, మనందరం బాగుండాలి, సమాజం బాగుండాలా, ఆంధ్రప్రదేశ్ బాగుండాలా, మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా బాగుండాలా. ఎక్కడెక్కడి నుంచో పెద్ద ఆయన దగ్గరికి వస్తారు కదా, ఓటేయటానికి కూడా రండి అయ్యా. మీ అందరికీ దండం పెట్టి చెబుతున్నాను, ఓటేయటానికి రండి. మీరు ఎవరికైనా వేసుకోండి, నాకు అనవసరం. మంచి నాయకుల్ని ఎన్నుకోండి. ఎవడు అధికారంలోకి వచ్చినా నేనైతే మాట్లాడతా, మొహమాటం ఏం లేదు, మనతనం ఏం లేదు, జనం తర్వాత ఎవడైనా మనకే. మంచి వాళ్ళని ఎన్నుకోండి దయచేసి. పదమూడో తారీఖు ఓటేయండి, ఓటేసి వచ్చి బిర్యానీ తినండి మా వాడిది. Okay, thank you. ఎవడు తెలుసు పబ్లిక్, ఎవడు మాట్లాడేవాడు లేడు ఇవాళ, ఎవడు మాట్లాడే పరిస్థితి లేదు. అందరికీ భయపడుతున్నారు, ఏ పార్టీ ఉన్నా భయపడుతున్నారు. ఎవడు వీళ్ళు, ఎవడయ్యా జనాన్ని భయపెట్టడానికే? పోలీసు వాళ్ళు భయపెడతారా? తప్పు చేయకుండా ఎందుకు భయపెడతాడు? మీకు ఎవరికి తెలియదేమో, పోలీసు వాడి మీద కూడా కేసు పెట్టచ్చు. పోలీస్ స్టేషన్లో కేసు పెట్టకపోతే వాడు ఎస్ఐ అయినా కానిస్టేబుల్ ఎవడైనా సరే తప్పు చేస్తే మాత్రం పోయి కేసు పెట్టచ్చు. భయపడబాకండి, ఎవడికి భయపడాల్సి. ఈ రోజుల్లో భయపడటం ఏందయ్యా? మనం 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 కట్టే పన్నులతోటి ఉద్య జీతాలు తీసుకుంటా, మనం కట్టే పన్నులతోటి రాజకీయ పదవులు పొందుతా, ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకుంటా, మనల్ని ఎవడు భయపెట్టేది? నూట డెబ్బై ఐదు కాదు రెండు వందల డెబ్బై ఐదు తెచ్చుకోబ్బా, నాకేంది నాకేంది? కావాల్సింది జనానికి మంచి పరిపాలన అందిండి ఎవడైనా. లేకపోతే మాట్లాడతా ఏం చేస్తారు? బాగైతే నా ప నా స్థలాలు ఏమైనా ఉంటే లాక్కుంటారు, లాక్కు. పెద్ద ఆయన ఉన్నాడుగా, ఆయన ఇంకో రూపంలో నాకు ఇస్తాడు, నేను ఎవడిది లాక్కోలేదు కదా. లాక్కుంటాం, పీక్కుంటాం, అందరికీ దోలు తీరుస్తాడు పెద్ద ఆయన. ఊరికే నా బలం ఉందని లాక్కుంటానంటే కుదరదు. సో కాబట్టి ఎన్ని వద్దు. ఏ చిక్ చి మనోడు చిక్పేట బిర్యానీ తినండి. మనోడు ఆ రోజు తొమ్మిదింటికి ఓపెన్ చేయమని చెప్పా, తినిపోయి ఒకటేయండి, లేదంటే వచ్చి ఒకటేసి వచ్చి తినండి.
మూవీ ప్రాజెక్ట్స్ ఏమన్నాయి సార్ ఫ్యూచర్?
హండ్రెడ్ పర్సెంట్ cinema ఉందండి. ఒక సినిమా విలన్గా చేస్తూ ఉన్నాను, రెండు మూడు రోజుల్లో బయటకు వచ్చింది అది. దాని తర్వాత హీరోగా సినిమా చేస్తూ ఉన్నాను.
నే నేను నేను లయ ఇద్దరం కలిసి చేస్తున్నాం.